నమస్తే అందరికీ, జై శ్రీరామ్. గోవులకు ఈ మరకగాళ్ళే శత్రువులు అనుకుంటే పైన ఉన్నటువంటి వానదేవుడు కూడా శత్రువే. చూడండి, అసలు వానదేవుడు శత్రువే, గాలిదేవుడు శత్రువే. ఇట్లా పైన వేసుకున్నటువంటి టాపులను లేపుతాడు గాలిదేవుడు. అగ్నిదేవుడు కూడా కష్టమే. అగ్నిదేవుడు కూడా ఒక మూడు నెలల క్రితం కాల్చిండు గడ్డిని. అంటే ఎంతమంది చూడు, చెప్పాలంటే గోవులను బతికియాలంటే ఎంతమంది శత్రువులు అనేటువంటిది చూడు. నిన్న సంఘటన అయితే విజయనగరంలో చాలా బాధాకరమైన అంశం. కొడుకులు గోహంతకులు, చిల్లర్నా కొడుకులు యాభై ఎకరాల దగ్గర దగ్గర పెట్టేసేసి చుట్టూ సిమెంటు గోడలతో ఫినిషింగ్ చేసి యాభై ఎకరాల్లో అల్ కబీర్ తరహా గో వధశాలలు దగ్గర దగ్గర తల్లులను చూస్తుంటే ఎందుకుందాం, ఎందుకు బతికుందాం అనిపిస్తుంది. దగ్గర దగ్గర రెండు వందల యాభై తల్లులను చంపి పడేసినారు. ఈ నా కొడుకుల చట్టాలు వర్తించవా? చట్టాలు పనిచేయవా? ప్రివెన్షన్ యాక్టు, క్రుయాలిటీ యాక్టు ఇవన్నీ నిజం చెప్పాలంటే మోడీ గారు మీరు ఆర్డినెన్స్ తీసుకురావడంలే గో గోహత్యల మీద సీరియస్నెస్ సంబంధించి ఆర్డినెన్స్లు అవసరం. ఇంత నా కొడుకులు ఇంత బరి తెగించి, ఈ నా కొడుకులు బరి తెగించి ఇంత భయంకరంగా ఈ గోవులను చంపుతుంటే నా బోట సామాన్యునికే ఇంత బాధ అవుతుంటే మీరు దేశ ప్రధానిగా ఉండి మీకు కొద్దిగా అనిపించడం లేదా? గోవుల మీద అనిపించడం లేదా? ఆర్డినెన్స్ తీసుకురావాలని అనిపించడం లేదా? అనిపించడం లేదా మీకు? కొన్ని ఆర్డినెన్సులు తీసుకురండి. ఆర్డినెన్సులు తీసుకురాకుండా మీరు ఇట్లే ఉన్నాయంటే గినక, ఇట్లే ఉన్నారంటే గినక ఈ గోహత్యలు చేసే ఈ నా కొడుకులు పెరిగిపోతా అంటారు. విపరీతమైంది మీ పాలనలో, విపరీతమైంది గోహత్యలు చేసే పాలన. ప్ర విజయనగరం జిల్లాలో ఇది భయంకరంగా అసలు ఒకటే రోజు రెండు వందల యాభై దగ్గర దగ్గర చంపి వాటిని చంపి చంపినారంటే ఎంత ధైర్యం నా కొడుకులకు. చట్టం ఏమో నా కొడుకులకు పనిచేయడం లేదా? ఆ నా కొడుకులకు పనిచేయడం లేదా? చట్టం చుట్టమైందా? గోహత్య నిషేధం ఉంది కదా. ఆ ఈ ప్రివెన్షన్ యాక్ట్, క్రుయాలిటీ యాక్ట్ వల్ల నా కొడుకులు ఇరవై నాలుగు గంటల్లో మళ్ళీ బెయిల్ తీసుకొని వస్తున్నారు నా కొడుకులు. ఈ దీని మీద సీరియస్నెస్ గా పార్లమెంటులో కనీసము ఆ లేకపోతే మినిస్ట్రీ తరహాలో ఒక ఆర్డినెన్స్ తీసుకురాకపోతే ఈ గోహత్యలు అనేవి నిజంగా ఆగనే ఆగవు. నిజం చెప్పాలంటే ఇవే తిని బతుకుతున్నారు నా కొడుకులు. వరి బువ్వ ఉందా?
తినేదానికి ఎన్నున్నా కూడా గోవులనే తిని బతుకుతున్నారు ఈ గోహంతకులు. కాబట్టి వీటి మీద కఠిన చట్టాలు తీసుకురాకపోతే ఈ గో ఏదైతే హిందువులు ఆత్మాభిమానం, హిందువుల మానస బిందువైన దేవతైన ముక్కోటి దేవతలకు వరమైన gomata పరిస్థితి ఎట్లా ఉందంటే దారుణంగా ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ గారు మీరు ఆర్డినెన్స్ తీసుకురాకపోతే, అమిత్ షా గారు మీరు ఆర్డినెన్స్ తీసుకురాకపోతే ఈ గోహత్యలు అనేవి కానీ ఆగనే ఆగవు. సీరియస్గా మాకు ఆర్డినెన్స్ చాలా అవసరం. కాబట్టి ఈ ఆర్డినెన్స్ ద్వారానే గోవు బతకడం ఉంటుంది. లేకపోతే వీటిని ఎంత భయంకరంగా కిరాతకంగా లారీలలో నడిపించుకుంటూ వీటిని వీటిని పొట్టేల తరహా పెంపకం చేస్తున్నారు ఈ నా కొడుకులు. అడవుల దగ్గర ఉరువసలు పొట్టేల తరహా పెంపకం చేసి చివరికి పొట్టేల కంటే హీనమైంది నా తల్లి gomata. ప్రియ hindu బంధువులారా, వీటి కోసం ఆర్డినెన్స్ కోసం డిమాండ్ చేయకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రివెన్షన్ యాక్ట్ అయితే క్రూయాలిటీ యాక్ట్ ఏమిటికి చెల్లడం లేదు, ఆ చెల్లడం లేదు. దీని మీద అవగాహన లేదు అధికారులకు. యథేచ్ఛగా నిజం చెప్పాలంటే ప్రతి జిల్లాలలో ఈ గోహత్యలు అనేవి చాలా పెరిగినాయి. ఓపెన్ గా బహిరంగంగా చేస్తున్నా కూడా గంజా అయితే పట్టుకుంటారు, గుట్కా ప్యాకెట్లు పట్టుకుంటారు, మట్కా ఆడే వాళ్ళని పట్టుకుంటారు, ప్యాకెట్ ఆడే వాళ్ళు పట్టుకుంటారు. ఇదంతా సెక్షన్ ఆఫ్ లాలో ఉంది, కాన్స్టిట్యూషన్లో ఉంది. గోహత్య విషయంలో ఎందుకు పట్టుకోవడం లేదా వీళ్ళు అర్థం కావడం లేదు. గోహత్యలు ఆపరా మీరు? జిల్లాల వారీగా అధికారులు గోహత్యలు ఆపరా? ఖచ్చితంగా మీరు గోహత్యలు ఆపాల్సిందే, మీ డ్యూటీ అది. ఒకరు మున్సిపాలిటీ మీద వేస్తారు, ఒకరు ఇంకోరు మీద వేస్తారు, ఇదంతా కాదు. గోహత్యలు నడుస్తున్నాయి జిల్లాల వారీగా. ఎంత ఘోరం, హృదయ విదారకమైన సంఘటన విజయనగరం జిల్లాలో. ప్రియ hindu బంధువులారా, ఒకసారి నిజం చెప్పాలంటే చట్టం ఉన్నా పని చేయలేనంత స్థితిలో ఉంది. కొంతమందికి చట్టాలు పని చేయడం లేదు. పైనుండి నరేంద్ర మోడీ గారు ఎన్ని చట్టాలు తెచ్చినా కొందరికి చుట్టాల్లాగానే ఉన్నాయి తప్ప అవి పని చేయడం లేదు. కాబట్టి గోహత్యల మీద సీరియస్నెస్ ఆర్డినెన్స్ తీసుకొని వస్తేనే నరేంద్ర మోడీ గారు మాకు ఇష్టం, లేదా ప్రాణమున్న గోమాతలను చంపుతుంటే మీరందరూ పైన పీఠాలు వేసుకొని చూస్తా ఉండారు. జై శ్రీరామ్, జై gomata. చాలా దారుణమైన సంఘటన విజయనగరం జిల్లాలో. ఇటువంటి నా కొడుకులను బహిరంగంగా ఉరిదీయాలా? అటువంటి చట్టాలు కావాలా? లేదా పీడీ యాక్ట్ పెట్టి లోపల నుండి బయటకు రాకూడదు ఈ నా కొడుకులు. ఇరవై నాలుగు గంటల్లో బయటికి రావడం ద్వారా భయం లేదు ఈ నా కొడుకులకు. కాబట్టి ఈ గోహత్యలు ఆపడం విషయంలో ఖచ్చితంగా అందరం కలిసిమెలిసి పనిచేయాలి. అమ్మ గోమాతను కాపాడుకోవాలి. చట్ట ప్రకారం వాటిని కాపాడుకునేటువంటి యొక్క స్థితి మనకు అవసరం. దీని మీద ప్రశ్నించకపోతే నీ ఇంటి దగ్గర, నీ వీధిలో, నీ కళ్ళ ముందే జరుగుతాయి. అప్పుడు నువ్వేమి చేయలేనంత స్థితిలో వెళ్ళిపోతావు. ప్రశ్నించిందువా ప్రశ్నించిందువా. జై శ్రీరామ్, జై gomata.